ఈ రోజు నేను మీకు సికింద్రాబాద్లో జరిగిన ఒక అతిపెద్ద మెడికల్ స్కామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తల్లిదండ్రులుగా అవ్వాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని చూడండి. ఇలాంటి స్కామ్ లో మీరు పడకండి. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్. అసలు కథలోకి వెళ్తే రాజస్థాన్కి చెందిన ఒక జంట హైదరాబాద్ లో ఉంటున్నారు. వారి సంతానం కోసం సికింద్రాబాద్ లోని యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ క్లినిక్ అని ఒక చోటుకు వెళ్లారు. అక్కడ వాళ్ళకి అంటే ప్రతిఫలం ఆశించని ఒక డోనర్ ద్వారా బిడ్డను అందిస్తామని చెప్పారంట. ఆల్ట్రూయిస్టిక్ సరోగసీ పద్ధతిలోనే బిడ్డని ఇస్తామని హామీ ఇచ్చారు. దీనికోసం ఒక ఇయర్ మొత్తం వాళ్ళకి అయిన ఖర్చు థర్టీ ఫైవ్ లాక్స్. అసలు ఐవీఎఫ్ కి సరోగసీకి ఉన్న తేడా ఏంటి? ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్. అంటే సింపుల్ గా చెప్పాలంటే ల్యాబ్ లో అండాన్ని వీర్యాన్ని కలిపి పిండం తయారు చేసి ఆ పిండాన్ని తల్లి గర్భాశయంలోనే ప్రవేశపెడతారు. బిడ్డను తల్లే మోస్తుంది. అదే సరోగసీలో తల్లి గర్భం దాల్చలేని పరిస్థితిలో ఆరోగ్య సమస్యల వల్ల గానీ ఇంకే రీజన్స్ వల్ల అయినా సరే ఆ దంపతుల పిండాన్ని వేరే మహిళ అంటే సరోగేట్ మదర్ గర్భంలో ప్రవేశపెడతారు. దీన్నే సరోగసీ అంటారు. ఈ కేసులో కూడా ఆ దంపతులు తమ పిండంతోనే ఇదంతా జరుగుతుందని అనుకున్నారు. కానీ అక్కడే మోసం జరిగింది. నమ్రత అనే డాక్టర్ ఆ దంపతుల పిండానికి అసలు సరోగసీనే చేయలేదంట. ఒక మహిళకి తొంభై వేలు ఇచ్చి ఆమె బిడ్డను కొనుక్కొని వచ్చి వీళ్ళ బిడ్డ అని చెప్పి ఇచ్చేశారంట. టూ థౌసండ్ ట్వంటీ వన్ లో సరోగసీ రెగ్యులేషన్స్ యాక్ట్ ప్రకారం కమర్షియల్ సరోగసీ అనేది చట్టరీత్యా నేరం. అంటే డబ్బులు ఇచ్చి సరోగసీ చేయించుకోవడం అనేది it's an illegal. కేవలం ఆల్ట్రిస్టిక్ మాత్రమే లీగల్ అన్నారు. అంటే బంధువులు గాని సన్నిహితులు గాని వైద్యం ఖర్చులు భరించడమే తప్ప వేరేదేది ఆశించకుండా చేస్తే తప్పించి ఇది లీగల్ కాదు. అసలు ఆ దంపతులకి ఎలా తెలిసిందంటే అది తమ బిడ్డ కాదని. జనరల్ గా వాళ్ళకి ఏదో కొంచెం డౌట్ వచ్చి ఒకసారి డిఎన్ఏ టెస్ట్ చేయండి అని అడిగితే హాస్పిటల్ వాళ్ళు నిరాకరించారంట. అప్పుడు వాళ్ళకు వచ్చిన అనుమానం ఇంకా పెరిగి ఢిల్లీకి వెళ్లి ప్రైవేట్ గా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. ఆ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ లో అది వీళ్ళ బిడ్డ కాదు అని తేలింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు డాక్టర్ నమ్రతతో పాటు ఇంకా ఏడెనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఇన్వెస్టిగేషన్ లో ఆ క్లినిక్ కి అసలు లైసెన్స్ కూడా లేదని తేలిందంట. ప్రెసెంట్ ఇంకా విచారణ జరుగుతుంది. ఈ విషయం అంటే బయటకు వచ్చింది. వీళ్ళకంటే పేరెంట్స్ కి డౌట్ వచ్చింది కాబట్టి ఇలా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. డౌట్ రాకుండా ఎంతమంది పేరెంట్స్ మోసపోయి ఉంటారు? ఇక్కడ ఆ పేరెంట్స్ the ఆ బిడ్డది ఎవరిది తప్పులేదు. కానీ తప్పంతా చేసింది ఎవరు? ఈ మెడికల్ క్లినిక్స్. డబ్బు కోసం సరోగసీ చేయించుకుందాం అనుకున్న పేరెంట్స్ కి, ఆ బిడ్డకి, ఇంకా ఆ బిడ్డని కన్న పేరెంట్స్ కి అందరికీ వీళ్ళు అన్యాయం చేస్తున్నారు. అసలు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ముందు మనకున్న చట్టాలను ఇంకా కఠినంగా అమలు చేయాలి. ఇండియన్ ఫ్యామిలీ క్రియేషన్ బోర్డు అన్నట్టు ఏదైనా ఒక బోర్డుని పెట్టి సరోగసీ డేటాబేస్ మొత్తాన్ని డిజిటలైజ్ చేయాలి. అసలు ఈ డోనర్ ఎవరు, సరోగసీ ఎవరికి జరుగుతుంది, ఇలా పేరెంట్స్ డీటెయిల్స్, డిఎన్ఏ రిపోర్ట్స్ ఇవన్నీ డిజిటలైజ్ చేస్తే మంచిది. అంతే కదా. ఇప్పుడు డిజిటలైజ్ చేయకపోవడం వల్లే కదా ఇదంతా జరుగుతుంది. అదే డిజిటలైజ్ చేసి గవర్నమెంట్ ఎప్పటికప్పుడు ఆ డేటాబేస్ ని మానిటర్ చేస్తూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా. అండ్ అంతేకాకుండా ఇలాంటి క్లినిక్స్ అన్నిటికీ గవర్నమెంట్ ర్యాండమ్ గా రైడ్స్ చేయడం మంచిది. వాళ్ళ క్లినిక్ కి లైసెన్స్ ఉందా లేదా అన్న చెక్ చేసి ఎక్స్పైర్ అయిపోయిన లైసెన్స్ ని బాగా క్లోజ్ గా మానిటర్ చేస్తూ ఉండడం మంచిది. ఒకవేళ లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోతే వేరే వాళ్ళ లైసెన్స్ తీసుకొని వీళ్ళు అదే వర్క్ ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అలాంటివి జరగకుండా రెగ్యులర్ రైడ్స్ గానీ ఆడిట్స్ గానీ జరుగుతూ ఉంటే బాగుంటుంది. My dear parents, మీకు కూడా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. పిల్లలు అనేది మన లైఫ్ లో ఉండే చాలా most emotional thing and most important thing. So మీరు ఇలాంటి డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఏ హాస్పిటల్ కి వెళ్తున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా అన్నది ఒకటికి వంద సార్లు చెక్ చేసుకోవడం మంచిది. బ్యాక్గ్రౌండ్ చెక్ బాగా చేయండి. మ్యారేజ్ విషయంలో బ్యాక్గ్రౌండ్ చెక్ ఎంత డీప్ గా చేస్తామో అలాగే పిల్లల విషయంలో కూడా హాస్పిటల్స్ ని బ్యాక్గ్రౌండ్ చెక్ అంత డీప్ గా చేయడం బెస్ట్.